ముద్దాయి మంచుబాబు మీద రెండు నేరాలు ఆరోపించబడ్డాయి. ఒకటి, బ్యాంకు దొంగతనం చేశాడని. రెండోది, తన భార్యను తనే అత్యంత కిరాతకంగా దారుణంగా హత్య చేసి కనిపించటం లేదని కంప్లైంట్ ఇచ్చాడని ఆరోపించడం జరిగింది. ఓకే, మరి వాదనలు మొదలు పెడదామా?
ఎలా మొదలు పెడతారు my lord? ఎంత టైం అవుతున్నా ఇంకా పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాలేదుగా.
రాలేదా? lawyer సాయి కుమార్ని పిలవండి. lawyer సాయి కుమార్ని పిలవండి.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో, కడుపు తీపికి కట్టుబడని తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు, ఇది ఆ దైవమే ఇచ్చిన తీర్పు. తప్ప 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 తప్ప.
My lord, ఒకటి చెప్పండి, అతను ఎందుకు అలా మోకాల మీద నిలబడ్డాడు?
అతని హైటే ఎంతయ్యా? అతని హైట్ గురించి నాకు బాగా తెలుసు, అతని గురించి కూడా నాకు బాగా తెలుసు. వాదనలు మొదలు పెడదామా సాయి కుమార్? Thank you.
My lord, అతను ఎందుకు మాట్లాడలేదు?
కేసును వాదించి వాదించి తన గొంతును పోగొట్టుకున్నాడు. ఆయన ఒక మంచి lawyer. Mister Sai Kumar, proceed. Thank you.
My lord, అతను ఏమంటున్నాడు?
ఈ కేసుని దుమ్ము దులిపేస్తా అంటున్నాడు. మొదటి కేసు బ్యాంకు దొంగతనం. ఎలాగైనా డబ్బు సంపాదించాలి అని ఎక్కడెక్కడ బ్యాంకులు ఉన్నాయా అని చూశాడు. రాత్రిపూట బ్యాంకులకు దొంగతనానికి వెళ్తూ ఎక్కడ దొరికింది అక్కడ దోచుకున్నాడు. దొంగతనం చేసేటప్పుడు లంచాలు ఇచ్చి మరీ దొంగతనం చేసేవాడు. డబ్బు దోచుకునేటప్పుడు ఎవడైనా అడ్డు వస్తే మెడకాయ కూడా అన్నట్టుండేవాడు. Very good. దొంగ నోట్లు కూడా ముద్రించేవాడా? ఓ my God. దొంగతనం చేసి ఈ రోజు నేరస్తుడిగా ఇక్కడ నిలబడ్డాడు. రెండో కేసు కూడా ఉంది. తన భార్యను తనే చంపాడు.
చూడు, నేను చూసుకుంటాను, నేను చచ్చుకుంటా, నేను చూస్తాను, నేను చూస్తాను. ఆగు, ఆగు, ఆగు.
Order order. Mister Sai Kumar proceed. ఎలా చంపాడంటే తన భార్యని చంపడానికి పెద్ద మ్యాప్ గీశాడు. ఆ మ్యాప్ మీద స్కెచ్లు గీసి మరీ ప్లాన్ వేశాడు. తన భార్యను ముక్కలు ముక్కలు చేశాడా? ఓ my God. ముక్కలు ముక్కలుగా చేసి ఆ ముక్కలన్నీ బస్తాలో వేసి కుట్టేశాడా? కుట్టడం అయిపోయింది. బొంద పూడ్చేసి ఏమీ తెలియనట్లు కప్పి ఉంచాడా? Very good, very good.
ఉండరా,
వాదోపవాదనలు విన్న తర్వాత నేరస్తుడికి రెండు శిక్షలు విధించాలి అనుకుంటున్నాను. రెండు ఉరి శిక్షలు. ఒకటి తలకాయకి, రెండోది మెడకాయకా.
ఉండు, ఉండరా, ఉండు. నేను మాట్లాడతాను. My lord, objection my lord,
న్యాయ దేవతకు కళ్ళు లేవు, న్యాయవాదికి నోరు లేదు, అయినా న్యాయమే గెలిచింది.
objection my lord.
ఏమైంది?
పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కేసును తప్పుత్రో పట్టించారు my lord.
ఎలా చెప్పగలుగుతున్నారు?
నాకు పర్మిషన్ ఇస్తే నేను నిరూపిస్తాను my lord.
అది గట్టిగా అడగాలి. సినిమాల్లో అడుగుతారు కదా, అలా గట్టిగా అడగాలి.
My lord, నా పర్మిషన్ ఇస్తే మా మంచి బాబుని నిర్దోషిగా నిరూపిస్తాను my lord.
Permission granted.
My lord, ఒక్కసారి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఇందాక ఏం చెప్పారో చెప్పానండి.
మిస్టర్ సాయి కుమార్, ఏం చేసావో మళ్ళీ చెప్పు. తప్పులు మళ్ళీ ఎవడు చెబుతాడు అంటున్నాడు.
చెప్పాలి my lord, ఎందుకంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇందాక ఏం చేశారు, దానికి మీరు తప్పుడు లైవ్ కామెంట్ ఇచ్చారు my lord.
అవునా సాయి కుమార్?
అవును my lord, ఈసారి ఒకసారి చేసి చూపించమనండి, నేను కరెక్ట్ కామెంటరీ ఇస్తాను.
ప్రొసీడ్ సాయి కుమార్.
మొదటిగా చికెన్ టిక్కా ఎలా చేయాలి? చికెన్ టిక్కా కోసం కోడిని పట్టుకోవాలి. ఆ కోడి కోసం వీధిలో నూకలు చల్లాలి. అలా నూకలు చల్లగా చల్లగా ఎవరూ లేని సమయంలో కోడిని కబుక్కుని పట్టుకోవాలి. ఇప్పుడు ఆ కోడికి ఈకలు తీయాలి. బాగా ఈకలు తీసిన తర్వాత ఎవరూ లేని సమయంలో చూసి దాని మెడని కొయ్యాలి. ఇప్పుడు ఒక చీకుకు గుచ్చి సలసలా మరుగుతున్న బొగ్గులపై 10 నిమిషాలు ఉంచితే వేడి వేడి చికెన్ టిక్కా రెడీ. ఇలా చికెన్ టిక్కా తయారు చేయడం చూపించి మా మంచు బాబుని దొంగగా మీ ముందు నిలబెట్టాడు my lord.
Mister Sai Kumar, defence lawyer చెప్పింది నిజమా? నువ్వు హోటల్లో పనిచేసావా? 2 సంవత్సరాలు పనిచేసావా?
My lord, రెండో కేసు కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ తప్పుత్రోవ పట్టించారు my lord.
రెండో కేసు కూడా తప్పేనా?
అవును my lord, ఇందాక ఒకసారి ఏం చేస్తారు చూపించమనండి.
ప్రొసీడ్ సాయి కుమార్.
అందమైన జాకెట్ తయారు చేయడం ఎలా? మొట్టమొదటిగా బట్టను తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టాలి. దానికి డిజైన్ తగ్గట్టుగా స్కెచ్లు వేయాలి. ఇప్పుడు ఆ డిజైన్ తగ్గట్టుగా ముక్కలు కత్తిరించాలి. అన్ని ముక్కలు తీసి ఒక దగ్గర పెట్టి కుట్టాలి, మళ్ళీ కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత సలసలా మరిగిన ఐరన్ బాక్స్తో ఐరన్ చేయాలి. ఇప్పుడు అద్భుతమైన అందమైన జాకెట్ రెడీ. ఇలా జాకెట్ తయారు చేయడం చూపించి నా మంచు బాబుని హంతకుడని మీ ముందు నిరూపించారు my lord.
Mister Sai Kumar, నువ్వు టైలర్లా పనిచేసావా? టైలర్ కింద పనిచేసావా? ఎంత పని చేసావు సాయి కుమార్? నువ్వు చెప్పింది ప్రతిదీ వాస్తవం అనుకున్నా సాయి కుమార్. సాయి కుమార్, మంచి బాబును కాదు, నిన్ను శిక్షించాలి. నిన్ను వదిలేయాలి సాయి కుమార్. సాయి కుమార్.
అందుకే my lord, న్యాయదేవతకి కళ్ళు లేవు, న్యాయవాదికి నోరు లేవు. నువ్వింక చచ్చిపోకర్లేదురా. మన ఆపోజిట్లో lawyer వాదించడానికి లేదు, మనం గెలిచాం. పద రా.
వాదోపవాదనలు విన్న తర్వాత ఈ కేసు వాదించుకోవడానికి లాయర్లు కూడా లేకపోవడం వల్ల ఈ skit ని ఇంతటితో కొట్టివేయడం జరుగుతుంది.